లేదా పురుషునిగా ఆ లక్ష్యాన్ని తెలుసుకోవడానికి భాగమే ఈ యొక్క దీక్షలు అనేవి ముఖ్యమైనటువంటి అంశం. ఇక్కడ ఈ దీక్షాకాలం అంతా మీరు ఎంత మౌనంగా ఉంటూ మీ పని మీరు చేసుకుంటే అంత గొప్ప ఫలితాన్ని మీరు పొందాలి. కోపం వస్తుంది, ఒక 10 నిమిషాలు ఆగండి. భార్యతో కానీ భర్తతో కానీ పిల్లలతో కానీ వీలైనంత వరకు ఆర్గ్యుమెంట్ చేయొద్దు. అనవసరంగా ఎవరితోనే కూడా మీరు ఏది మాట్లాడొద్దు. మీరు ఎవరిని శపించవద్దు, ఎవరిని దూషించవద్దు. ఎవరైనా నిందారోపణలు, ఎవరైనా లేనిపోని పుకార్లు వస్తూ ఉంటాయి. ఇటువంటి న్యూసెన్స్కి దూరంగా ఉండండి. ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి, మీ ఉద్యోగాలు మీరు చేసుకోండి, మీ పూజ మీరు చేసుకోండి. అనవసరమైన వాటిలో మీరు వెళ్ళకండి. ఎవరైనా మురుగుతూ ఉన్నారు, అరుస్తూ ఉన్నారంటే వాళ్ళని క్షమించి వదిలేయండి. వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారు తొందరగా. మీ పని మాత్రం మీరు చేయండి. శాకాహార భోజనమే స్వీకరించాలి. బయట ఎక్కడైనా వీలైనంత వరకు భోజనం చేయొద్దు. మీ ఇంట్లోనే మీరు కానీ, మీ ధర్మపత్ని కానీ, లేదా మీ మాతృమూర్తి కానీ, మీ సోదరు కానీ ఎవరైనా వారితో వండించుకోండి, లేదా మీరే స్వయంగా వండుకునే ప్రయత్నం చేయండి. కాఫీ టీలు కూడా బయట తాగొద్దు. అర్థమైందా? బయట వీలైనంత వరకు వాతావరణం అంతా పూర్తిగా కలుషితమై ఉంది. మీరు ఒక బాటిల్లో నీళ్లు పట్టుకుపోయి నీళ్లు తాగండి. తర్వాత మీరు ఇంట్లో ఒక బాక్స్ తీసుకుపోండి మీ పని దగ్గరికి, అక్కడికి పోయి మీ బాక్స్. ఒకవేళ బయట తినాల్సిన పరిస్థితి వస్తే ఏవైనా అక్కడ లభ్యమయ్యేటటువంటి 4-5 రకాల పళ్ళు తీసుకొని తినండి. అక్కడితో మీ యొక్క భోజన కార్యక్రమాన్ని ముగించండి. ఉదయం మీరు వీలైనంత వరకు ఏదైనా అల్పాహారం తీసుకోండి. మధ్యాహ్నం ఒక పూటే భోజనం చేయండి. రాత్రికి ఏవైనా కొద్దిగా తిన్నామని పేరుకు మాత్రమే కాస్త ఆహారాన్ని స్వీకరించండి, లేదా ఒక పండు తీసుకొని మీరు స్వస్తి పలకండి ఆ రోజుకి. మళ్ళా ఉదయాన్నే మీరు తొందరగా లేవడానికి మనకి శరీరం సహకరిస్తుంది. నేలపైన పడుకోండి, ఒక కొత్త పరుపు తీసుకొని లేదంటే ఒక కొత్త వస్త్రం తీసుకొని దాని మీద వేసుకుని మీరు పడుకోవచ్చు. వీలైనంత వరకు చాప మీద పడుకోవడం చాలా ఉత్తమం. మాల వీలైనంత వరకు నేల తాకరాదు ఎప్పుడు కూడా. మీరు చూసుకోండి, మీరు పడుకునే సమయంలో దిండు వాడతారా వాడుకోవచ్చు, మీ ఇష్టం. చెప్పులు మాత్రం ఈ దీక్షాకాలం అంతా వేసుకోకూడదు. ఉంటుంది, దానికి ఇరుముడి ఉంటుంది స్వామివారికి సంబంధించి. ఇరుముడి ఎందుకు అంటే మనం ఈ దీక్షాకాలంలో సరిగా మనం అనుకున్నటువంటి ఆ యొక్క స్వామివారి యొక్క నామాన్ని సంపుటీకరణ అంటే సంపూర్ణం చేయకపోయిన ఎడల దాన్ని సంపూర్ణం చేయడానికి సంపూర్ణ ఫలవృద్ధి కోసం మనం ఇరుముడిలో స్వామివారికి సంబంధించినటువంటి కొద్దిగా ఆవు నెయ్యి, ఒక చిన్న ఎండు కొబ్బరి కురుడి, కొన్ని బియ్యము, ఒక 2-3 మారేడు దళాలు వేసుకొని స్వామివారికి ఇరుముడి సంపూర్ణంగా మనము కుటుంబ సమేతంగా ఆ యొక్క మహాద్రవ్యాలతో పాటుగా స్వామివారిని దర్శించి ఆ పూర్ణాహుతులు సమర్పణ చేస్తాం. చాలా మందికి తెలుసు ఇరుముడి ఎలా కట్టుకోవాలో, తెలియని వాళ్ళకి నేను తెలియచేస్తాను 4-5 రోజుల్లో. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నాయా? ఎందుకంటే దర్శనం ఇవ్వాలి మీ అందరికీ కూడా. వీళ్ళందరినీ కూడా ఎలా పంపించేయండి అమ్మా. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నాయా స్వామి? మీకేమైనా?
భోజనాల్లో ఉల్లిపాయలు, బంగాళదుంపలు.
మానేయండి, ఉల్లిపాయలు మానేయండి దీక్షలో.
స్వామి, అయ్యప్ప స్వాముల దగ్గర చేయడం
ఇంకా అది మీ ఇష్టం, ఒక్కొక్కరికి ఒక సిద్ధాంతం ఉంటుంది.
అలాగే స్వామి, అయ్యప్ప స్వాముల చేసే కాడ చేయొచ్చు స్వామి?
ఏది?
సర్ది చేసే కాడ అయ్యప్ప స్వాములు దీక్ష.
స్వాములు భిక్ష పెడతారు అయ్యప్ప స్వాములు, ఆ భిక్ష కాడికి వెళ్ళవచ్చా స్వామి?
మీరు దేవాలయంలో ఉండే మహాప్రసాదాలన్నీ స్వీకరించవచ్చు. దాంతోపాటుగా ఎక్కడైనా స్వాములకి సంబంధించి ప్రత్యేకంగా ఆహార పదార్థాలు అక్కడ విస్తరణ చేస్తున్న వడ్డిస్తున్నారు అంటే మీరు అక్కడికి వెళ్ళి ఆ యొక్క ప్రసాదాలు స్వీకరించవచ్చు. ఇంకా మీరు మాత్రం
గురుస్వామి, అభ్యంగ స్నానం చేసి స్వామి మాల దీక్షలో ఉండగా.
చేయొచ్చు. మీ అభ్యంగన స్నానం నెలకి ఒకసారి లేదా 2 సార్లు, మీ పని మీదే. అభ్యంగన స్నానం కూడా చేయొచ్చు. అభ్యంగన స్నానం శరీరం తేలికవడం కోసం, మనసు ప్రశాంతంగా ఉండడం కోసం, మీ ఇష్టం, మీ అనుకూలత బట్టి మీరు చేసుకోండి. ఇంకా ఏమైనా సందేహం ఉందా?
మేము ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు షూ వేసుకోవచ్చు, షూ వేసుకోకూడదా?
ఏమి అంటే వీలైనంత వరకు
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళము షూ, ఫ్యాక్టరీలోకి వెళ్ళే వాళ్ళము సేఫ్టీ షూ కంపల్సరీ కదా.
సేఫ్టీస్ వేసుకోండి, అక్కడ ఆ ప్రాంగణంలో వేసుకోండి, తర్వాత తీసేయండి. ఎందుకంటే ఈ దీక్ష ముఖ్యంగా ఎందుకంటే మన యొక్క కాలి యొక్క పాదం, మన కాలి పాదంలో ఆ ఎన్నో రకాల నాడీ సంబంధమైనటువంటి ఆ యొక్క కణాలు యాక్టివేట్ అవుతాయి. భూమి ఆకర్షణ, భూమిలో అనంతమైన శక్తి దాగి ఉంది. మన లోపల సత్యాన్ని ప్రజలింప చేసుకోవడానికి భూమికి దగ్గరగా వీలైనంత పాదరక్షలు అనేవి ఈ దీక్ష అంటే జీవితాంతం పాదరక్షలు చేయడం చాలా కఠినమైన చర్య. అది కేవలం సంవత్సరంలో ఒక మండల కాలంలోనైనా సరే వీలైనంత వరకు ఆ భూమాతను వీలైనంత వరకు మన భక్తితో శ్రద్ధతో పాదరక్షలు లేకుండా మన యొక్క ధర్మంలో ఉంది భూమాతను పూజించడం, మాతృమూర్తిని పూజించడం, స్త్రీని గౌరవించడం అనేది తప్పనిసరిగా ఈ యొక్క దీక్షలో మాత్రం వీలైనంత వరకు వేసుకోవద్దు.